బ్యాటరీతో మమ్మల్ని చంపుతున్నావా? బ్యాటరీ మార్చినావా?
సన్మానించవలసిందిగా కోరుతూ
ఏం మార్చినావో ఏమో, మా గొంతైతే కష్టం అప్పుడే.
మార్చన్న మార్చు, వేమారెడ్డి అన్నకు ఇబ్బంది కలగనీయద్దు.
ఎందుకంటే పెద్ద ఎత్తున నీళ్ళు ఎక్కువ అవుతుంది కానీ దాన తక్కువ తింటుంది.
మరి ఆ వృషభరాజముల యజమాని అన్నగారి పేరు చదవండి. మరి కప్పలరాములు గారి కుమారులు గోపాల్ గారు సన్మానించవలసిందిగా.
శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
వృషభరాజముల యజమాని వెంకటగిరి కృష్ణప్రసాద్ గారు, ప్రసాద్ గారు రావాలి.
అది ఆయన చూసుకుంటాడు.
అవన్నీ అవసరమా? అయిపోయినా
ప్రసాద్ సార్, వెంకటగిరి ప్రసాద్ గారు రావాలండి, సన్మానం అందుకోవాలి. Tractor union Gonegandla
sir రావాలా? Prabhakar Reddy sir,
sir, doctor గారు మీరేనండి, ప్రభాకర్ రెడ్డి గారు. అయ్యా రాలే
రావాలా సార్? నిన్ను పిలిస్తే అయ్యే కోసం మాకు ఎందుకు నిన్ను పిలిచినప్పుడు నువ్వు రావాలా? అవును, నీవు కాదు, మిమ్మల్ని అభిమానిస్తున్నాం, మిమ్మల్ని స్వాగతిస్తున్నాం.
కానీ రండి. గోపాల్ గారు, కపాల్ రాముడు గారి కుమారుడు సార్, ఇక్కడ ముందుకు రండి సార్, ముందుకు రండి మీరు.
మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి ఈరోజు.
కపాల్ రాముడు గారి కుమారుడు గోపాల్ గారు మిమ్మల్ని సన్మానిస్తున్నారండి.
ఓకే
అన్న లైవ్ ఇది కొంచెం సైడ్.
మరి అలాగే ఇంకొక గోపాల్, మరి ఈరోజు అన్న శాల్వా లావు సుభాన్ భాయ్, మరి ఈ చక్కటి కార్యక్రమంలో కప్పన్న శాల్వా కప్పు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆది చింతలమ్మని దగ్గర రండి అన్న, మీరు గోపాలన్న మీరు దగ్గర రండి. ఆ బుడ్డపన్న ఇట్రా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. వేమారెడ్డి గారు మీరు ఇలాంటి ఇలా అంటారండి. ఓకే సీను గారు, మొదటి కాడికి మనమందరం ఉండాలి. అలాగే సాయి ఎక్కడున్నాడు? ఓకే, చాలా సంతోషం. ఏం ఒకటి వస్తా వస్తా. Thank you sir, thank you thank you. అదే చెప్తా చెప్తా చెప్తా, ఏందో మైక్ నేను చెప్తా చెప్తా నేనే చెప్తా నేనే చెప్తాను అన్న. అట్లే ఇప్పుడు మన ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు మరి మన కపాల్ రాముడు గారి కుమారులు గోపాల్ గారిని సన్మానిస్తూ ఉన్నారండి. ఇలాగే ప్రతి సంవత్సరం మీరు దాతగా ముందుకు రావాలి చూడు, మర్చిపోద్దండి. ఓకే, చాలా సంతోషం.
మామా ఓ మామా ఓయ్.
Right right, thanks అన్న, thank you thank you thank you very much. మరి thank you Gopal sir, thank you.
okay, thank you.
మీరేం చేస్తుంటారు సార్? బిజినెస్ ఏనా?
పెట్టినాం పెట్టినాం ఆల్రెడీ పోయింది.
ఆదోని కాటన్ బిజినెస్ ఏనా అంతా?
విజేతలు వచ్చింది.
ఓకే, చాలా సంతోషం. మీరు కూడా చాలా సంతోషం అన్న. మరి.
ఎప్పుడు ఎప్పుడు.